నమస్కారం అండి, నా పేరు కళానిధి సంజీవ్ కుమార్, హైకోర్టు అడ్వకేట్, తెలంగాణ. ముందర మొదలు పెట్టే ముందర ఒకసారి నేను జై శ్రీరామ్తో మొదలు పెడుతున్నాను. ఈ నెల జనవరి ఇరవై రెండు నాడు అయోధ్యలో రామ మందిరం ప్రాణప్రతిష్ఠ సెరమనీ కార్యక్రమాన్ని మన భారత ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు ఇనాగ్రేషన్ చేస్తున్నారు. రామ్ టెంపుల్ ఎంతో కాలం నుంచి వెయిట్ చేస్తున్నాం, వెయిట్ చేస్తుంటే ఆయన లాస్ట్ టైం కూడా ఒకసారి విజిట్ చేశాడు టెంపుల్. టెంపుల్ విజిట్ చేయటం, అన్ని రకాలుగా చూడటం, అంతా ఆయన సాటిస్ఫై అయ్యాడు. ఇంకా కొన్ని మార్పులు చేర్పులు అన్నీ చెప్పడం అన్నీ జరిగినాయి, డైరెక్షన్స్ ఇచ్చాడు ఆయన బ్రహ్మాండంగా. ఆ ప్రకారంగా శిల్పకళాకారులు ఎంతోమంది దాన్ని ఎంతో చక్కగా అలంకరణ చేసి ఇంకా దగ్గరలో ఉంది, ఇక ఇంకా అయిపోవచ్చింది. సుమారుగా ఏడు వేల మందికి ఆల్రెడీ ఇన్విటేషన్స్ వెళ్ళిపోయినాయి ఆ రోజు కార్యక్రమానికి, రామ్ టెంపుల్ ఇనాగ్రేషన్కి. ఆ రోజు రాజకీయ నాయకులు కూడా వస్తున్నారు, పొలిటీషియన్స్ కూడా ఇన్వైట్ చేశాడు ఆయన ప్రైమ్ మినిస్టర్. చాలామంది డొనేట్ చేయడం జరిగింది. చాలామంది ఈ రోజు కూడా ఇంకా చాలామంది డబ్బులు పంపిస్తున్నారు అక్కడికి మందిరానికి. ఇది ఎన్నో కొన్ని సంవత్సరాల నుంచి మన అనుకుంటున్నాం, ఎప్పుడు పెడతా రామ మందిరం, ఎప్పుడు వస్తున్నాయి అయోధ్యలో, ఎప్పుడు వస్తున్నాయి, ఎప్పుడు వస్తున్నాయి, ఎప్పుడు వస్తున్నాయి. కానీ ఎట్టకేలకు జనవరి ఇరవై రెండు నాడు ఈ కార్యక్రమాన్ని ప్రధానమంత్రి గారు ప్రారంభిస్తున్నారు. చాలా సంతోషకరమైన విషయం, చాలా ఆనందకరమైన విషయం. రామ్ అంటే ప్రతి వాళ్ళకి ఒక్కసారి తలుసుకుంటాం మనం అందరం కూడా. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి చేసుకుంటాం. రామనవమి అనగానే మనకి జయ శ్రీరామ్ అంటారు అందరు కూడా, హిందువులు అందరు కూడా. ఈ హిందువులకి సంబంధించిన మందిరం ఇది. కాకపోతే దీంట్లో ఎవరు కూడా అందరికి సంబంధించిన భగవంతుడు రామచంద్రమూర్తి కాబట్టి దీంట్లో ఎటువంటి రాజకీయాలు ఎవరు చేయకుండా అందరూ కూడా పార్టిసిపేట్ చేసి దీన్ని పొలిటిసైజ్ చేయకూడదు ఎవరు కూడా. కాబట్టి టీవీలో కూడా రోజు చూపిస్తున్నారు ఛానల్స్లో, ఎవ్రీడే ఏదో ఒక ఐదు నిమిషాల్లో రామ మందిరం రామ మందిరం గురించే వస్తుంది ఆయన జపమే టీవీలో. కాబట్టి అందరూ కూడా కొన్ని ప్రపంచం అంతా కూడా వెయిట్ చేస్తుంది ఈ దీని కార్యక్రమాన్ని. ఇరవై రెండో తారీఖు నాడు అందరూ కూడా చూద్దాము, జరిద్దాము. ఆ రోజు ప్రధానమంత్రి గారు లాంచ్ చేస్తున్న ఈ కార్యక్రమానికి చాలామంది డెలిగేట్స్ని పిలవటం జరిగింది. ఆయన సుమారుగా ఏడు వేల మంది సినీ సినీ పరిశ్రమ వాళ్ళు కూడా వస్తున్నారు, రాజకీయ నాయకులు వస్తున్నారు. మొత్తానికి ఓవరాల్గా ఒక ఏడు వేల మంది వరకు పిలవడం జరిగింది ఈ కార్యక్రమానికి. నేను అనుకోవటం ఇది మామూలు కాదు, ఒక చరిత్ర.
ఒక హిస్టారికల్ రికార్డుగా అవుతుంది ఇది. అయోధ్యలో రామ మందిరం నిర్మించడం ప్రపంచానికే వెళ్ళిపోతుంది ఈ పేరు, అంత అంత పేరు వస్తుంది. దయచేసి ఎవరు కూడా ఈ రామ మందిరం మీద రాజకీయాలు ఎవరు చేయకండి. ఇది మన భగవంతుడు, ఆయన అందరికీ దేవుడు, ఆయన అందరినీ చల్లగా చూస్తాడు. దాంట్లో నేను ఒకడిని కాబట్టి ఈ రామ మందిరం కూడా అందరం కూడా ఆ రోజు మేమంటే అంత దూరం వెళ్ళలేము కాబట్టి ఇక్కడి నుంచి టీవీలోంచే చూస్తాము కార్యక్రమాలని. కాబట్టి ఈ ఫంక్షన్ సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటున్నా. నమస్కారం. నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe.